అరుణాచల శివాయ, శివుడు స్వయంగా నివసించే పర్వత రహస్యాలు. నిమిషం. ఏ భూమిపై దేవుడు ఎక్కడుంటాడు అనలిగితే చాలామంది ఆలయంలో అంటారు. కాని శాస్త్రాలు చెబుతున్నాయి, శివుడు ఒక పర్వతంగా నిలిచిన స్థలముంది. అది విగ్రహం కాదు, అది నిర్మించిన ఆలయం కాదు, అది అరుణాచలం. ఈ పర్వతం గురించి తెలిసినవారి జీవితాలు మారిపోయాయంటారు, భయాలు తగ్గాయంటారు, మనసుకు శాంతి దొరికిందంటారు. ఈ వీడియోలో అరుణాచల శివాయ రహస్యాలు, ఆశ్చర్యపరిచే నిజాలు, మీ జీవితానికి మోటివేషన్ అన్నీ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుడు ఐదు మూలరూపాలలో ఉన్నాడు. భూమి కంచి, నీరు తిరువనైకావల్, గాలి కాళహస్తి, ఆకాశం చిదంబరం, అగ్ని అరుణాచలం. అరుణాచలం అంటే శివుడి అగ్ని స్వరూపం. ఇక్కడ శివుడు లింగంగా కాదు, పూర్తి పర్వతంగా ఉన్నాడు. అందుకే పెద్దలంటారు, అరుణాచలాన్ని దర్శించడమే శివదర్శనం అని. శివుడు ఎందుకు పర్వతంగా మారాడు? బ్రహ్మ విష్ణువు మధ్య నేనే గొప్ప అన్న అహంకారం పెరిగింది. అప్పుడు శివుడు అంతులేని అగ్నిస్తంభంగా అవతరించాడు. ఈ అగ్నికి పైభాగం కింద భాగం ఎవరు కనుక్కుంటారో వారే గొప్ప అని చెప్పాడు. బ్రహ్మ పైకి వెళ్ళాడు, చివర దొరకలేదు. విష్ణువు కిందికి వెళ్ళాడు, చివర దొరకలేదు. అప్పుడు వారికర్థమైంది, శివుడికి మొదలులేదు, అంతంలేదు. ఆ అగ్నిస్తంభమే అరుణాచల పర్వతంగా మారింది. మోటివేషన్: అహంకారం ఉన్నచోట శాంతి ఉండదు. అహంకారం వదిలితేనే శివుడు కనిపిస్తాడు.
అరుణాచలం ఒక జీవించి ఉన్న దేవుడు. ఇతర ఆలయాల్లో దేవుడు విగ్రహంలో ఉంటాడు. కాని అరుణాచలంలో దేవుడు పర్వతంగా జీవిస్తాడు. అందుకే రమణమహర్షి అన్నారు, అరుణాచలం ఒక నిశ్శబ్ద గురువు. ఇక్కడ మాట్లాడకుండా కూడా శివుడు మనల్ని మార్చేస్తాడంటారు.
గిరి ప్రదక్షిణ శక్తి ఒకటి పాయింట్ ఐదు నిమిషాలు. అరుణాచలం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ. భక్తుల అనుభవాలు చెబుతున్నాయి, మనసు తేలికవుతుంది, కోపం తగ్గుతుంది, జీవిత సమస్యలకు దారి కనిపిస్తుంది. శాస్త్రాల ప్రకారం ప్రతి అడుగు ఒక కర్మను కరిగిస్తుంది. భక్తి, విశ్వాసం. మోటివేషన్: నీ సమస్యలు పెద్దవని అనుకుంటున్నావా? ఒక్కసారి అరుణాచలం చుట్టూ తిరుగు, నీ సమస్యలు చిన్నవైపోతాయి.
రమణమహర్షి ఏ గురువునూ వెతకలేదు, ఏ గ్రంథాన్నీ చదవలేదు. నేరుగా అరుణాచలం దగ్గరకు వచ్చాడు. ఆయన మాట, అరుణాచలాన్ని చూసిన వాడికి విముక్తి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఆయన జీవితమంతా అరుణాచలం నీడలోనే గడిచింది. మోటివేషన్: నీకు మార్గం తెలియకపోతే శివుడే నీకు మార్గం చూపిస్తాడు.
చాలామంది భక్తులు చెబుతారు, ఇక్కడికి వెళ్ళాక కాలం ఎలా గడిచిందో తెలియదు, మనసు సహజంగా ధ్యానంలోకి వెళుతుంది. ఇది శాస్త్రీయంగా నిరూపితం కాదు, కాని లక్షల మంది అనుభవించిన భావం. నిశ్శబ్దం వినిపించే చోటే నిజమైన సమాధానాలు దొరుకుతాయి.
అరుణాచల శివాయ. ఇది కేవలం మంత్రం కాదు, ఒక అంతరంగ పిలుపు. భక్తుల నమ్మకం: భయం తగ్గుతుంది, మనసు స్థిరపడుతుంది, నిర్ణయాలు స్పష్టమవుతాయి. మోటివేషన్: నీకు శివుడు కావాలంటే పెద్ద పూజలు అవసరం లేదు, మనసుతో ఒక్కసారి పిలువు చాలు. ఈ ప్రపంచంలో అన్ని సమాధానాలు బయటలేవు. కొన్ని సమాధానాలు నిశ్శబ్దంలో ఉన్నాయి. ఆ నిశ్శబ్దానికి పేరు అరుణాచలం. నీ జీవితంలో అయోమయముంటే, నీ మనసు అలసిపోయుంటే ఒక్కసారి మనసులో చెప్పు, అరుణాచల శివాయ. శివుడు నీ జీవితాన్ని నీవు ఊహించని విధంగా మార్చుతాడు. ఎందుకంటే అరుణాచలం శివుడే. ఇది కథ కాదు, ఇది అనుభవం. అరుణాచల శివాయ. మీ సపోర్ట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.